నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తోతాపురి మామిడి రైతుకు తక్కువ ధర చెల్లిస్తే ర్యాంపు ధరలపై చర్యలు తీసుకుంటాం. రైతులకు తక్కువ ధర చెల్లిస్తున్న రెండు ర్యాంపు దారులపై కేసు పెట్టిన జిల్లా కలెక్టర్ అన్ని ర్యాంపుల వద్ద వీఆర్ఓలను, పోలీస్ కానిస్టేబుళ్లను ఉంచండి. మామిడి రైతులకు ఏవైనా సమస్యలు ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 0877 2236007కు ఫోన్ చేయండి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. దామల చెరువు తోతాపురి మామిడికి రైతులకు తక్కువ ధర చెల్లించి ర్యాంపు దారులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. దామల్ చెరువు వద్ద గల ర్యాంపులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ర్యాంపుల వద్ద ఉన్న రైతులతో ర్యాంపుదారులు చెల్లిస్తున్న ధరలపై జిల్లా కలెక్టర్ ఆరా తీశారు. ర్యాంపుదారులు తమ వద్ద నుంచి కేజీకి 3 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తున్నారని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే రైతుల వద్ద ఫిర్యాదు తీసుకుని ర్యాంపుదారులపై పోలీసులు కేసు నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ అక్కడే ఉన్న సిఐని ఆదేశించారు. అంతేకాక తానే దగ్గరుండి ఫిర్యాదుదారుని రాయించి జిల్లా కలెక్టర్ రైతులతో సంతకం చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యాన శాఖ అధికారి దశరథరామరెడ్డి, పాకాల తహసీల్దార్ సంతోష్ సాయి, హార్టికల్చర్ అధికారి శైలజ తదితరులు పాల్గొన్నారు.